ఇప్పుడు మనము గత వీడియోలలో జ్యోతిష్యము, బోర్ పాయింట్స్, వాస్తు గురించి తెలుసుకుంటూ వస్తాము. ఇప్పుడు ప్రస్తుతము జ్యోతిష్యంలో గ్రహాల యొక్క ఉచ్చ నీచ స్థానాలు కూడా గతంలో ఒకటో మెథడ్ అంటే ఒకటో ఎగ్జాంపుల్ తెలుసుకున్నాము. ఇప్పుడు రెండో ఎగ్జాంపుల్లో కూడా ఇప్పుడు గ్రహాలన్నీ ఉచ్చ నీచ స్థానాల్లో అయితే ఇప్పుడు సూర్యునికి వచ్చి ఉచ్చ స్థానం వచ్చి మేషమవుతుంది, తుల అవుతుంది. తర్వాత చంద్రునికి ఉచ్చస్థానం వచ్చి వృషభమవుతుంది, నీచం వచ్చేసి వృశ్చికమవుతుంది. అదేవిధంగా నీకు కుజునికి అంటే సూర్యుడు అంటే ఆదివారము, చంద్రుడు అంటే మంగళవారం అంటే కుజుడు మంగళుడు అంటే కుజునికి వచ్చేసి ఉచ్చస్థానము మకరము, నీచం వచ్చేసి కర్కాటకం అవుతుంది. అట్లనే బుధునికి వచ్చేసి ఉచ్చస్థానం వచ్చేసి కన్య, నీతి స్థానం వచ్చి మీనం. అట్లనే బుధుడు పోతానేమొస్తుంది గురువు, గురువుకు వచ్చి ఉచ్చస్థానం వచ్చి కర్కాటకము, నీచ స్థానం వచ్చేసి మకరం అవుతుంది. శుక్రునికి వచ్చి ఉచ్చస్థానము గురువు, అటు గురువు ఎక్కడ ఉంటాడో మీనంలో, మీనం వచ్చి ఉచ్చస్థానం అవుతుంది, నీచం వచ్చేసి కన్యస్థానం అవుతుంది, కన్యరాశి, కన్యస్థానం అంటే కన్యరాశి. అదేవిధంగా శనికి వచ్చేసి ఉచ్చస్థానం తులరాశి, నీచ స్థానం వచ్చి మేషరాశి. అట్లే రాహువుకు రాసులు లేవు, కాకపోతే వాళ్ళకు నక్షత్రాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ రాహువుకు ఇష్టమైంది అంటే అతను ఉచ్చస్థానం వచ్చేసి మిథున రాశి, నీచ స్థానం వచ్చేసి ధనురాశి. అదేవిధంగా కేతువుకు వచ్చేసి అంటే ఆపోజిట్ అనమాట, అంటే రాహుకు ఆపోజిట్ అంటే కేతువుకు వచ్చి ధనస్సు వచ్చేసి ఉచ్చస్థానము, అదేవిధంగా నీచ స్థానం వచ్చేసి మిథున రాశి వస్తుంది. ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా ఇప్పుడు గ్రహాలు వచ్చేసి గ్రహాలు మిత్రక్షేత్రాలు, శత్రుక్షేత్రాలు ఉన్నాయి. కానీ మిత్రక్షేత్రాలలోను అట్లా శత్రుక్షేత్రాలను ఈ గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే గ్రహాలకు కూడా నీకు నక్షత్రాల పాదాలు ఉన్నాయి. నక్షత్రాలు ఏ నక్షత్రాల్లో ఆ నక్షత్రాల నక్షత్ర అధిపతి ఇల్లు గాన గ్రహాలు గాన ఆ నక్షత్ర అధిపతుల్లో గాన వచ్చినప్పటికీ వాళ్ళు శుభులవుతారు. నక్షత్రాలు ఎట్లా? 4 పాదాలు, ఒక్కొక్క గ్రహానికి వచ్చి 12 పాదాలు చొప్పున అట్లా 4 అధిపతుల్లో గాన వచ్చినప్పటికీ వాళ్ళు శుభులవుతారు. నక్షత్రాలు ఎట్లా? 4 పాదాలు, ఒక్కొక్క గ్రహానికి వచ్చి 12 9 9 పాదాలు చొప్పున 108 పాదాలు విభజించారు. అటు 9 గ్రహాలకు వచ్చి 12, ఒక్కొక్క గ్రహానికి వచ్చి 12 పాదాలు చొప్పున 9 గ్రహాలకు 12 9 108 పాదాలు విభజించారు. అదేవిధంగా ఇవి నీకు ఈ గ్రహాలను మనం ఏర్పరిచినప్పుడు ఆ గ్రహాలు ఏర్పడే గ్రహాలు వచ్చేసి నక్షత్రాలు వచ్చి ఒక్కొక్క నక్షత్రాలు వచ్చి 4 పాదాలు, 30 డిగ్రీలు ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీలు కలిగి ఉంటుంది. అంటే రాశిలో అనే దాని బదులు నక్షత్రం అంటే మేలు అనమాట. ఒక నక్షత్రంలో 30 డిగ్రీలు చొప్పున ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కేతు ఉన్నాడు, ఆ నక్షత్రంలోకి అధిపతి. అప్పుడు అశ్విని ఎక్కడ ఉంటాడు? అశ్విని వచ్చి మేషంలో ఉంటాడు. మేషంలో ఉన్నప్పుడు మనం ఆ మేషము అశ్విని 1 2 3 4 పాదాల్లో గాన కేతు అక్కడ వస్తే, ఎక్కడ మేషరాశి వస్తే ఆ 1 2 3 4 పాదాల్లో గాన అతను ఉంటే 30 డిగ్రీలు లోపల, 30 డిగ్రీలు లోపల ఉంటే ఆడ నీకు ఆ కేతు అనేవాడు శుభ సూచకము. శుభగ్రహాలతో కలిసి ఉంటే మాత్రము ఖచ్చితంగా నీకు శుభ ఫలితాలను ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మఖలో గాన మఖ ఎక్కడొస్తుంది? మఖ 1 2 3 4 పాదాలు వచ్చేసి సింహరాశిలో వస్తుంది. మఖ 1 2 3 4 పాదాలు సింహరాశి కూడా వచ్చి కూడా ఆ సింహరాశి కూడా ఆ పాదాలలో మఖ వచ్చి 1 2 3 4 పాదాలలో గాన ఆ కేతు ఉన్నట్లయితే అక్కడ శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ సూచకం అంటే మనకు శుభాలు ఇస్తాడు. పాపగ్రహాలతో కలిస్తే డిగ్రీలు ఉపయోగిస్తాడు అనమాట. డిగ్రీలు అంటే ఏమి? తక్కువ డిగ్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలుపు అనమాట. అదేవిధంగా నీకు మఖ అయిపోతానే మూల మూల 1 2 3 4 పాదాలు ఎక్కడొస్తాయంటే నీకు ధనస్సులో వస్తాయి, ధనస్సు రాశిలో. ఆ ధనస్సు రాశిలో ఉన్న కేతువు 1 2 3 పాదాలు, 1 2 3 పాదాలు అంటే మీ 4 పాదాలు కలిపి 30 డిగ్రీలు అనుకుంటే ఒక పాదం వచ్చి 7.5 డిగ్రీతో, అట్లా 4 పాదాలకు 4 7.5 ఎంత నీకు 30 డిగ్రీలు అవుతుంది. అప్పుడు ఆ పాదాలు కానీ ఉన్నట్లయితే అక్కడ కూడా శుభగ్రహాలతో కలిసినట్లయితే ఆడ బాగుంటుంది. అంటే పాపగ్రహాలతో కలిస్తే మాత్రం డిగ్రీలు, అంటే ఆ పాపగ్రహం వచ్చి అక్కడ నక్షత్రాలు ఆ నక్షత్రం అధిపతి కాకపోతే మాత్రము ఆడ అక్కడ ఎవరైతే నక్షత్ర అధిపతి అక్కడ ఆ స్థానంలో ఉంటే నక్షత్ర అధిపతికి నీకు శుభాలు ఇచ్చే ఉంటాయి.
అదేవిధంగా నీకు చెప్పుకుంటూ పోతుంటే నీకు ఇంకా శుక్రుడు అనుకున్నాం. శుక్రుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ. భరణి ఎక్కడ వస్తుంది? ఇప్పుడు భరణిలో భరణి వచ్చేసి మేషంలో 1, 2, 3, 4 పాదాలు. భరణి మేషంలో వస్తుంది, మేషరాశిలో భరణి వస్తుంది. 1, 2, 3 పాదాల్లో వచ్చినప్పుడు కానీ శుక్రుడు ఉన్నట్లయితే అక్కడ 30 డిగ్రీల లోపల ఉంటే ఆ టైంలో ఆ నక్షత్రాల్లో 30 డిగ్రీల లోపల ఉంటే ఆడ శుభగ్రహాలతో కలిస్తే శుభమే చేస్తాడు. అట్లే పుబ్బ ఎక్కడ వస్తుంది? ఇక్కడ పుబ్బ వచ్చేసి సింహరాశిలో వస్తుంది. 1, 2, 3, 4 డిగ్రీల్లో కనుక శుక్రుడు ఉన్నట్లయితే అంటే అక్కడ శుక్రునికి వచ్చేసి మేషరాశి వచ్చి నీచమైనప్పటికీ సింహరాశి కూడా నీచమైనప్పటికీ కానీ అక్కడ నక్షత్రాల అధిపతిగా ఉంటాడు కాబట్టి ఆ నక్షత్రాల అధిపతిగా ఉన్నప్పుడు ఆ నక్షత్రాల్లో ఆ అధిపతిగా ఉన్నాడు కాబట్టి అక్కడ ఆ డిగ్రీలు 1, 2, 3, 4 పాదాలు అంటే ఒక పాదాలకు 7.5 డిగ్రీలు చొప్పున 4 పాదాలకు 4, 4 7 28, 4 2 30 డిగ్రీలు సరిపోయాయి. ఆ 30 డిగ్రీల్లో కనుక ఖచ్చితంగా ఉన్నట్లయితే నీకు కంపల్సరిగా శుభఫలితాలు ఇస్తాడు. అట్లే పూర్వాషాఢ వచ్చేసి నీ ఎక్కడ వస్తుంది? పూర్వాషాఢ వచ్చేసి 1, 2, 3, 4 పాదాలు వచ్చేసి ధనస్సులో వస్తుంది. పూర్వాషాఢ ధనస్సు 1, 2, 3, 3, 4 పాదాలలో నీకు ధనస్సులో గాన శుక్రుడు గురువుతో అంటే గురువు వచ్చి గురువుకు మళ్ళీ వేరే గురువు ఎక్కడ అది అంటే స్థానం వచ్చి గురువు యొక్క గృహం వచ్చి ధనస్సు అయినా కూడా కానీ శుక్రుడు గాన అక్కడ నీకు పూర్వాషాఢలో గాన 1, 2, 3, 4 ఆ నక్షత్ర అధిపతిగా శుక్రుడు కాబట్టి అక్కడ 30 డిగ్రీల్లో గాన 30 డిగ్రీల లోపల ఉన్నట్లయితే శుభ ఫలితాలు ఇస్తాడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతుంటే నీ గ్రహాలన్నీ కూడా ఇప్పుడు శుక్రుడు అయిపోయింది. సూర్యుడు వచ్చి కృత్తిక, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో గాన ఆ 12 పాదాలు అన్నమాట. అంటే కృత్తిక 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1, 2, 3, 4 పాదాలు కన్నా సూర్యుడు ఉన్నట్లయితే అక్కడ కూడా నీకు సుఫలితాలు ఇస్తాడు. అక్కడ ఒకవేళ కూడా నీకు ఆ గ్రహం శత్రుగ్రహం శత్రువు రాసి అయినప్పటికీ అక్కడ శత్రురాశి అయినప్పటికీ ఆ నక్షత్రాలు ఉంటాడు కాబట్టి ఆ నక్షత్ర అధిపతి కాబట్టి ఆ నక్షత్రాల్లో పుట్టిన జాతకులకు శుభ ఫలితాలను ఇస్తాడు. అట్లే విధంగా రోహిణి, హస్త, శ్రవణానికి చంద్రుడు అధిపతి. అంటే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలకు చంద్రుడు అధిపతి కాబట్టి అక్కడ ఆ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో కూడా చంద్రునికి ఒకవేళ కూడా శత్రుస్థానం అయినా కూడా ఆ నక్షత్రాల్లో పుట్టిన జాతకునికి ఆ చంద్రుడు ఆ పాదాలలో ఆ నక్షత్ర పాదాలలో మేలు చేస్తాడు అని అటు గుర్తుపెట్టుకోవాలి. అట్లే మృగశిర, చిత్త, ధనిష్టకు కుజుడు అధిపతి. అట్లా మృగశిర 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2, 3 పాదాలలో ఆ కుజుడు అధిపతి కాబట్టి ఆ నక్షత్ర పాదాల్లో కన్నా జాతకుడు లగ్నం యొక్క ఆ జాతకుడు లగ్నముగాన అక్కడ ఆ టైంలో పుట్టినట్లయితే, అక్కడ కుజుడుగానే ఉన్నట్లయితే, ఆ వచ్చినప్పటికీ ఆ కుజుడు వచ్చినప్పటికీ ఆ లగ్నం యొక్క జాతకునికి మేలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరుద్ర, స్వాతి, శతభిషం వచ్చి రాహు అధిపతి. ఇక్కడ కూడా ఆరుద్రకు 1 2 4 పాదాలు, స్వాతికి 1 2 3 4 పాదాలు, శతభిషానికి 1 2 3 4 పాదాలలో గాన ఆ రాహు వచ్చినట్లయితే, ఆ డిగ్రీలలో ఆయన ఉన్నట్లయితే ఆ జాతకునికి శుభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ కూడా ఆయనకు శత్రుగ్రహం ఉన్నా కూడా ఈ నక్షత్రాల్లో కానీ జాతకుడు జన్మించినట్లయితే అప్పుడు అక్కడ ఆ రాహు యొక్క శుభ ఫలితాలు అతనికి ఉంటాయి. అదేవిధంగా గురువుకుచ్చి పునర్వసు 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 4 పాదాల్లో గాన ఆ గురువు నక్షత్రాల్లో వచ్చి ఉంటే వస్తే అప్పుడు ఆ జాతకునికి శుభ ఫలితాలు ఇస్తాడు. అక్కడ కూడా మిత్ర రాశి కావచ్చు, శత్రురాశి కావచ్చు, ఆ శత్రురాశి అయినప్పటికీ కూడా ఆ నక్షత్రాల్లో ఆయన కాన ఆ డిగ్రీలలో ఉన్నట్లయితే ఆ జాతకునికి మంచి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అట్లే పుష్యమి 1 2 3 4 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాలు, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలలో గాన ఆ శని యొక్క జాతకులు గాన ఆ జన్మించినట్లయితే అప్పుడు ఆ శని వచ్చి ఆ పాదాలకు, ఏ పాదాలకు, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు అధిపతి కాబట్టి ఆ జాతకులకు మేలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర పాదాలకు నీకు బుధుడు అధిపతి కాబట్టి ఆ నక్షత్ర పాదాల్లో కన అక్కడ ఆ పాదాల్లో ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో ఆ పాదాల్లో కన ఆ టైంలో ఆ లగ్నంగా ఏర్పడినట్లయితే అక్కడ బుధుడు నీకు ఆ టైంలో వచ్చింటుంటే అక్కడ ఆ యొక్క జాతకులకు బుధుని యొక్క మేలు అనేది నిండుగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనము. ఇక్కడ ఏం చేస్తారంటే కొంతమంది జాతకులు ఆ ఉచ్చ స్థానాలు, నీచ స్థానాలు అని చెప్పేస్తారు. అంటే ఉచ్చ స్థానంలో ఉంటే మాత్రమే వీళ్ళకు మిత్రగ్రహాలని, శత్రుస్థానం అంటే శత్రువులు అని చెప్పేస్తారు. కానీ శత్రు స్థానంలో కన్నా ఇప్పుడు నీకు ఈ నక్షత్రాలు కలిసినట్లయితే, ఈ నక్షత్రాలు కానీ కలిసినట్లయితే నీకు అప్పుడు ఆ నక్షత్రాల్లో గాన ఆ నక్షత్రాల్లే గాన ఆ ఎక్కడైతే శత్రు గృహంలోకి వచ్చినప్పటికీ ఆ నక్షత్రాల అధిపతి ఆ గ్రహం ఉంటుంది కాబట్టి ఆ గ్రహం ఆ నక్షత్రం జాతకులు ఆ జాతకులు పుట్టింటే అప్పుడు ఆ గ్రహము మేలు చేసేదానికి అవకాశం గుర్తుపెట్టుకోవాలి. ఇది మీకు నేను మామూలుగా బోర్డులో కూడా మామూలుగా మంచిగా చెప్తాను. మీరు అంతవరకు ఇవన్నీ చూసానండి, ఇవన్నీ అర్థం చేసుకోండి. మనకు ఈ రాసులు వచ్చి 12 ఉన్నాయి. మేషం నుంచి మీనం వరకు మేషము, వృషభము, మిథునము, కర్కటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకర, కుంభం, మీనం అని ఈ 12 రాసులకు 12 నీకు ఈ 12 రాసులకు గాను 7 మంది వచ్చేసి 7 గ్రహాలు నీకు అధిపతులు ఉన్నారు. ఇద్దరికి రాహుకేతులు మాత్రం అవి గ్రహాలు లేదు, వాళ్ళకు రాసులు, వాళ్ళ నక్షత్రాలు మాత్రమే, ఆ రాహుకేతు గ్రహాలు మాత్రం రాసులు లేవు, ఆ నక్షత్రం మాత్రమే వాళ్ళు కేటాయించినారు. అంటే శనిపాలితులకు నీకు శనిపాలితులకు వచ్చి రాహుకు యుద్ధామని శనిపాలితులు అందరూ కలిపి రాహుకు అట్లా 12 పాదాలు చొప్పున ఇస్తారు. అదేవిధంగా గురుపాలితులకు వచ్చి కేతువుకు, గురుపాలితులు వచ్చేసి గురువు, కుజుడు వీళ్ళంతా కలిసి సూర్యచంద్రుడు కలిసి ఆ కేతువుకు కూడా వాళ్ళు కూడా 12 పాదాలు కేటాయించడం జరిగింది. అట్లా ఆ విధంగా వీళ్ళు ఆ శుభ అశుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఆ శుభ అశుభ ఫలితాలను గ్రహించి ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ స్థానంలో నీకు పాపగ్రహము అంటే నీకు పాపగ్రహం ఉన్నప్పటికీ ఆ పాపగ్రహానికి నక్షత్రాలు ఏమన్నా, ఆ నక్షత్రానికి ఆ పాపగ్రహం ఏమన్నా అధిపతి అని ఆలోచన చేసి మనం జాతకం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి చెప్పాలి. నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రాల్లో ఆ రాశి వచ్చి ఆ నక్షత్రాధిపతికి నీకు శత్రుగృహం కావచ్చు. కానీ నక్షత్రం వస్తుంది కదా, ఆ నక్షత్ర పాదాలకు వచ్చి అక్కడ ఎక్కడైతే నీచ పొందినాడో ఆ నీచ పొందిన గ్రహం ఆ నక్షత్ర పాదానికి అధిపతే కదా. అప్పుడు ఆ నక్షత్రాల్లో జాతకం జన్మిస్తే ఆ నక్షత్రం పట్టించి ఆ నీకు ఆ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆ నీకు శత్రుగ్రహం అయినప్పుడు శత్రుగ్రహం అనేది శుభ ఫలితాలని ఇస్తుంది అని గ్రహించాలి మీరు. ఓకే, నెక్స్ట్ నేను ఇవన్నీ కలిసి నీకు బోర్డు మీద కూడా మీకు వివరించి రాస్తాను. అంతవరకు నా వీడియోను చూస్తూ ఉండండి. నా వీడియోను చూసి చివరి వరకు మీరు చూసి నా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని.